నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో పది ఎకరాల ఎక్స్టెంట్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూడబోయే ల్యాండు మొత్తం కూడా ప్లెయిన్గా మంచి ఎర్రనేలండి. పొలంలో లైట్గా చిన్న రాయి మాత్రం ఉంటుంది. ప్రజెంట్ పొలంలో కంది పంట వేస్తున్నారు. ఈ ల్యాండ్ వచ్చేసరికి తార్ రోడ్డు పక్కన విలేజ్, విలేజ్ ఆనుకునే ట్వంటీ ఫీట్ మెటల్ రోడ్డుకి, అది కూడా విలేజ్ టు విలేజ్ రోడ్ అండి. ఆ రోడ్డుకి అయితే ఈ ల్యాండ్ ఉంది. పొలం మొత్తం కూడా ప్లెయిన్గా ఉంటుంది. విస్తీర్ణం వచ్చేసరికి పది ఎకరాలండి. ఇది దర్శికి దగ్గరలో ఈ ల్యాండ్ ఉంది. అలాగే పొదిలి మండలం, ప్రకాశం జిల్లా, ఏపీలో ఈ ల్యాండ్ ఉందండి. ఇక ధర చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర ఎనిమిది లక్షలుగా యాభై వేలుగా చెబుతున్నారు. రేట్ అయితే ఫైనల్ అండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.